పిఠాపురం హిస్టరీ సిరీస్ ఎపిసోడ్ 1కి స్వాగతం. ఈరోజు పిఠాపురంలో మొట్టమొదటి రాజులు పరిపాలన ఎలా మొదలవుందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు మనం చూసే పిఠాపురం శాంతంగా కనిపించే ఈ పట్టణం ఒకప్పుడు రాజుల అడుగుల శబ్దాలతో మార్మోగిన నేల. దేవాలయాల కంచెల వెనక శతాబ్దాల చరిత్ర దాగి ఉంది. కానీ ఒక ప్రశ్న, ఈ పిఠాపురంలో మొదటగా రాజ్యం ఎవరు స్థాపించారు? ఈ ఊరు ఎలా ఒక రాజ్య కేంద్రంగా మారింది? ఈ కథ అక్కడి నుండే మొదలవుతుంది. గోదావరి, కృష్ణా నదుల మధ్య విస్తరించిన వెంగి దేశంలో ఈ ప్రాంతం ఒక సాధారణ గ్రామం కాదు. వ్యాపార మార్గాలు కలిసే చోటు మరియు పంటలు పండే సారవంతమైన భూమి. అందుకే చాలా తొలినాళ్లలోనే ఈ ప్రాంతంపై రాజుల చూపులు పడ్డాయి. క్రీస్తు శకం 2వ శతాబ్దంలో ఈ భూమిపై అడుగుపెట్టిన వారు శాతవాహనులు. వారి పాలనలో ఈ ప్రాంతం నెమ్మదిగా మారడం మొదలైంది. నాణేలు వాడుకలోకి వచ్చాయి. వ్యాపారం, పట్టణ జీవితం మొదలైంది. పిఠాపురం ప్రాంతం ఒక చిన్న ఆర్థిక కేంద్రంగా ఎదిగింది. అప్పటికి ఇది రాజధాని కాదు, కానీ రాజ్యానికి అవసరమైన ఊపిరి అక్కడే మొదలైంది. కాలం మారింది. శాతవాహనులు శక్తి క్రమంగా తగ్గింది. ఆ ఖాళీని ఇక్ష్వాకులు, స్థానిక చిన్న రాజులు, గిరిజన నాయకులు నింపడానికి ప్రయత్నించారు. ఈ కాలం పిఠాపురంకి చాలా కీలకం. ఎందుకంటే మొదటిసారిగా ఈ ఊరు తనకంటూ ఒక స్వతంత్ర గుర్తింపును సాధించింది. చిన్న రాజ్యాలు పుట్టాయి, చిన్న కోటలు నిర్మించబడ్డాయి, పాలన స్థానికంగా మొదలైంది. అప్పుడే పిఠాపురం ఒక గ్రామం నుంచి ఒక రాజ్య నివాస ప్రాంతంగా మారే ప్రయాణం మొదలుపెట్టింది. ఈ వీడియోని ఎక్కడి వరకు చూసారంటే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చిందని భావిస్తాను. ఒక లైక్తో ఈ వీడియోని కంటిన్యూ చేయండి. కానీ పిఠాపురం చరిత్రలో నిజమైన మలుపు వెంగి రాజ్యం స్థిరపడింది. తూర్పు చాళుక్యులు ఈ భూమిపై తమ పట్టును బలపరిచారు. అది పిఠాపురంకి స్వర్ణయుగం లాంటిది. కొంతమంది తూర్పు చాళుక్యులు పిఠాపురం నుంచే పరిపాలన నిర్వహించారు. రాజమందిరాలు పుట్టాయి, దేవాలయాలు నిర్మించబడ్డాయి, పండితులు, కళాకారులు ఈ పట్టణానికి చేరుకున్నారు. అప్పుడు పిఠాపురం ఒక సాధారణ పట్టణం కాదు, ఇది రాజకీయ, సాంస్కృతిక, ఆధ్యాత్మిక కేంద్రంగా మారింది. అందుకే ఇతర రాజ్యాలు కూడా ఈ పట్టణాన్ని కోరుకున్నాయి. పల్లవులు, చోళులు, చాళుక్యులు అందరూ ఈ నేలపై కన్నేశారు. ప్రతి యుద్ధం పిఠాపురం ప్రాధాన్యతను మరింత పెంచింది. ప్రతి రాజు ఈ పట్టణాన్ని తన చేతిలో ఉంచుకోవాలని ఆశించాడు. ఇలా శతాబ్దాలు గడిచాయి. పిఠాపురం రాజుల చేతుల్లో తిరిగిన ఊరయ్యింది. అనేక రాజవంశాల ముద్రలు ఈ భూమిపై పడ్డాయి. కానీ ఇది ఇంకా ఆరంభమే. ఎందుకంటే తూర్పు చాళుక్యుల తర్వాత పిఠాపురంలో మరొక కొత్త రాజవంశం పుట్టబోతుంది. ఒక సంస్థానం, ఒక రాజవంశం ఈ ఊరు పేరునే తమ గుర్తింపుగా మార్చుకోబోతుంది. ఈ కథ పిఠాపురం సిరీస్ ఎపిసోడ్ 2లో వస్తుంది. ఈ పిఠాపురం చరిత్ర మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇలాంటి లోతైన చరిత్ర కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిఠాపురం హిస్టరీ సిరీస్తో మళ్ళీ కలుద్దాం. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఈ వీడియోని మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.